ये भारत के वो जुगाड़ी लोग हैं।
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं जी।
Hey guys, welcome back to our channel. నేను మీ Patlu Prakash. దోస్తులు, ఎప్పటిలకనే ఇయాల గిట్టంగా మంచి మంచి ఫన్నీ కామెడీ వీడియోస్ తో మీ ముందుకు వచ్చేసాను. ఇవన్నీ చూసి మీరైతే నిజంగా కడుపు నవ్వుకుంటారు కావచ్చు. అంతకంటే ముందుగా మన ఛానల్ ని లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకిగా షురూ కానిద్దాం పదండి. ఇక్కడ ఈ పాప వీడియో కోసం పరిగెత్తుకుంటూ పోయి ఏముంది, వెనకలో ఉన్న భయాన్ని అమాంతం భయపెట్టేస్తుంది.
నాగరాజు గారు వేసుకోండి.
పాపం ఆ అంకుల్ గారు గట్టిగా దడుసుకున్నట్టున్నారు, అందుకే పక్కకు దొరికిన కట్టెతో పాపను ఆడనే దంచుతున్నారు. ఏంది అక్క, ఏందది? అంకుల్ని ఎందుకని భయపెట్టినావు? నీ వీడియో కోసం ఆయన్ని భయపెడతావా? ఛ, యాయ్ ఏంది వా ఇది, ఏందిది?
అంతే
ఇది నేనాడా చూడలే. గుడి లోపల ఆల్కహాల్, అదే ఎక్కువరా అంటే మళ్ళీ దాన్ని లోపటున్న దేవతకు తాగించుడు. వామ్మో, అయినా ఒక్కొక్కరిది ఒక్కో ఆచారం, ఒక్కో సాంప్రదాయం.
అంతేగా అంతేగా.
ఇదైతే trending hashtag number one hair cut. ముందుగా మొత్తం బొచ్చును పీకేసి పైన ఒక ఉంగరంలా చేసి దాని మీదేదో బాల్ లెక్క పెట్టడం అంతే. ఇదే ఓ beautiful mind blowing hair style. చెప్పా కదా అని ట్రై చేసి ఇంటికెళ్ళారు. తర్వాత వచ్చే సమస్యలకు మీ వెంట పడే కుక్కలకు మీరే బాధ్యులు, ముందే చెప్తున్నా.
అంటే ఎస్.
ఇక్కడున్న ఈ భర్త గారు వాళ్ళ ఆవిడికి ముద్దు పెడతారు. దానికి వాళ్ళ ఆవిడ గారు మాత్రం పబ్లిక్ లో ఇదంతా వద్దు, ఇదంతా చేయొద్దు, అలా ఉండొద్దు అని క్యూట్ గా ఇంట్రోవర్ట్ సలహాలన్నీ ఇస్తూ ఉంటది. ఇలాంటి పెండ్లం ఎంతమందికి కావాలో కామెంట్ చేసి చెప్పండి.
ఓహో, ఇప్పుడు అలా కూడా రాస్తున్నాను అన్నమాట.
రే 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 ఏం జరుగుతుందిరా ఈడ? కూసున్న కాడికే ట్రైను, ఆ గోడలో ఓ హోలు, అందులోంచి ప్యాకింగ్ సిస్టము, దాని లోపల డోరు. అమ్మ బాబోయ్, ఆడనే ట్రైన్ డ్రాప్ చేసి మరీ వెళ్ళిపోయింది. అంటే ఇంట్లో పలిగిటంగా ట్రాక్లు, రైల్స్ ఓకే, ఏం చేద్దాం. మన మనుషులు ఎన్విరాన్మెంటల్ గా, అదే ఎన్విరాన్మెంట్ అంటే పర్యావరణం, ప్రకృతి, ప్రకృతి ఇలాంటి వాటిలో ముందున్నామో లేమో తెలియదు కానీ టెక్నాలజీలో మాత్రం అస్సలు వెనక్కి తగ్గలేం. చూస్తుంటే తెలవట్లే. కావాలంటే ఈ బోన్ చేసే విధానాన్ని చూడండి, అసలు ఎలా వస్తున్నాయిరా బాబు ఈ ఐడియాలు. ఎవ్వడూ అందించాల్సిన అవసరంలే, ఎవ్వడూ మాట్లాడాల్సిన అవసరంలే, కావాల్సింది కావాల్సినట్టుగా ఇష్టం వచ్చినట్టుగా తయారు చేసి పడేస్తున్నారు కదా.
ఏం టెక్నాలజీ బ్రో, రోబో సినిమాలో గిటంగా ఇలాంటి టెక్నాలజీని చూడలేదు కదరా నేను.
అట్టాగా.
ఇక్కడ ఈ పాప పొట్టను చూడండి. ఆ పొట్ట కొద్దిసేపటికి అలా దానంతట అదే సన్నబడిపోతది. ఏంటి ఈ మ్యాజిక్? మాకు చెప్పొచ్చుగా అనేగా మీ ఆతృత. అరే చెప్పడం ఏంటి, చూయిస్తా పదండి. ఇదేదో బాగుంది కదా అని పొట్టున్నోళ్ళంతా
ఏమబ్బా భయపడతారు? ఎయ్యండి మీరు కూడా రెండు బాంబులు.
అబ్బా
అబ్బా, బాంబుల తర్వాత ముందు కంపుకు చచ్చేట్టున్నాం.
ఇదే పనిగా గ్యాస్ రిలీజ్ చేస్తూ ఉండకండి, మీ దెబ్బకు మొత్తం లోకం ఇక అర్థం చేసుకోండి. దయచేసి ఇలాంటివి మీరైతే ట్రై చేయకుర్రి ప్లీజ్.
Okay okay sir, okay sir.
చిన్నపిల్లలకు టానిక్ తాగిపించే టెక్నిక్ భలే ఉంది కదూ. అయినా బుడ్డోడు కనిపెట్టేసిండు. అయితే ఏం లాభం, తాగాల్సిన రెండు చుక్కల్ని తాగేసినాక ఎంత ఆలోచించినా ఏం ఫలితం. బట్ ఈ భయ్యా చేసిన ఐడియాకి నిజంగా మనం మెచ్చుకొని తీరాల్సిందే. మీరు గిట్టంగా మీ పిల్లల వీక్నెస్ వాళ్ళ ఫుడ్ పై ఇలాంటి ప్రయోగాలు చేయుర్రి, ఖచ్చితంగా వర్కౌట్ అవ్వచ్చు. అవుతదండి, అవుతది. ఎందుకు వర్కౌట్ కాదు, చూస్తే తెలవట్లే.
దేవుడున్నారా?
సో మరి దోస్తులు, ఈ రోజైతే ఇంతే వీడియో. చివరి దాకా చూసారంటే ఖచ్చితంగా నచ్చే ఉంటుంది కాబట్టి ఒక లైక్ కొట్టేసుకోండి, నచ్చకపోతే కామెంట్ చేసి చెప్పండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే మీ ఫ్రెండ్స్ గిట్టంగా షేర్ చేయుర్రి. Thanks for watching. నేను మీ Patlu Prakash.